అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో కేవలం ఎస్సీ వాళ్ళకు మాత్రమే వ్యవసాయ పరికరాలు కావచ్చు, లేకుంటే కనుక ప్యాసింజర్ ఆటోలు కావచ్చు, సబ్సిడీ రూపంలో అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. ఓకేనా? అయితే కనుక కేవలం ఎస్సీ వాళ్ళకు మాత్రమే ఈ వ్యవసాయ పరికరాలు టు ప్యాసింజర్ ఆటోలు అనేది సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరుగుతూ ఉంది. వీటి గురించి నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయొద్దు. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే మన ఆంధ్రప్రదేశ్లో టోటల్గా 4074 ఆటోలు, ప్యాసింజర్ ఆటోలు సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరుగుతూ ఉంది. అది కేవలం ఎస్సీ వాళ్ళకు మాత్రమే. ఓకేనా? అయితే కనుక ఒక్కొక్క ఆటో ఖరీదు వచ్చేసి 3 లక్షల రూపాయలు. ఒక్కొక్క ఆటో ఖరీదు వచ్చేసి 3 లక్షల రూపాయలు. బాగా జాగ్రత్త వినండి. అయితే రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చేది 1,00,000 రూపాయలు. ఓకేనా? రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చేది 1,00,000 రూపాయలు. కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చేది 50,000 రూపాయలు. ఒక ఆటో ఖరీదు 3 లక్షల రూపాయలు అయితే రాష్ట్ర ప్రభుత్వం 1,00,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 50,000. అప్పటికి ఎంత అవుతుంది? 1.5 లక్షలు సబ్సిడీ పోతుంది. మిగతా 1.5 లక్షలు లబ్ధిదారుడు కట్టాలి. ఎవరైతే అప్లై చేసుకుంటారో ఆ లబ్ధిదారుడు 1.5 లక్షలు కడితే ఆటో మీ సొంతం అవుతుంది. అయితే అనగా 1.5 లక్షలు మీరు ఒకటేసారి కట్టాల్సిన అవసరం లేదు. ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో కట్టుకోవాలి. స్టార్టింగ్లో 30,000 కట్టాలి. తర్వాత వచ్చేసి 1.5 లక్షలు అనేది ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో కట్టుకోవాలి. ఒకవేళ మీకు 1.5 లక్షలు మీకు లేదు, మీ దగ్గర లేదు అంటే కనుక మీరు బ్యాంక్ నుంచి వడ్డీ లేని రుణాలు అయితే తీసుకోవచ్చు. గవర్నమెంట్ ఈ అవకాశం కూడా కల్పించడం జరుగుతూ ఉంది. ఇది కేవలం వచ్చేసి గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సొసైటీ స్వేచ్ఛ అధికారులు అయితే ఈ ఉన్నతి పథకానికి అనుసంధానంగా చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ ఎవరైనా కానివ్వండి, ఎస్సీ వాళ్ళు బ్యాంకుకి కూడా వెళ్ళి వడ్డీ లేని రుణాలు కూడా తీసుకొని ఈ ఆటోకి అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. అయితే కనుక దీనికి వచ్చేసి మనకు ఉన్నతి పథకం అంటే కనుక మీకు ఐడియా ఉంటుంది. డ్వాక్రా సంఘాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకు వడ్డీ లేని రుణాలు ఇస్తారు కదా. ఈ గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ స్వేచ్ఛ అధికారులు అయితే ఎవరున్నారో వీటికి అనుసంధానంగా ఉన్నతి పథకం అయితే కనుక అనుసంధానం చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి దీనికి ఆధారంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. కేవలం లబ్ధిదారులు కట్టవలసినది 1,50,000 మాత్రమే. ఆ 1,50,000 కూడా బ్యాంకు నుంచి వడ్డీ లేని రుణాలు తీసుకోవచ్చు. అయితే టోటల్గా వచ్చేసి మనకు 4074 ఆటోలు, అంటే మన రాష్ట్రంలో టోటల్గా వచ్చేసి ఒక్కొక్క జిల్లాకు వచ్చేసి 150, 156, 157 రావచ్చు ఒక్కొక్క జిల్లాకు. బట్ అటు ఇటు కావచ్చు, 150, 155 అటు ఇటు రావచ్చు. మ్యాక్సిమంగా వచ్చేసి 122 కోట్లు ఖర్చు అవుతుందని చెప్పేసి దీనికి అంచనా వేయడం జరిగింది. మనకు తొందరలోనే ఎలా అప్లై చేసుకోవాలి కదా అని చెప్పేసి నేను తర్వాత వీడియోలో చెప్తాను. అట్లాగనే వచ్చేసి దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నివాసమే కలిగి ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఓటర్ కార్డు కలిగి ఉండాలి, 2 వచ్చేసి క్యాష్ ఇన్కమ్ కలిగి ఉండాలి, 2 వచ్చేసి పాన్ కార్డు, ఓటర్ కార్డు, ఇవి ఖచ్చితంగా కలిగి ఉండాలి.
అప్లై చేసుకోవడానికి మనకు ఇంకా సైట్ ఓపెన్ కాలేదు. ఓపెన్ అయిన తర్వాత ఎలా అప్లై చేసుకోవాలి కదా అని చెప్పేసి నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. కాబట్టి ఇది మన ఆంధ్రప్రదేశ్లో కేవలం ఎస్సీ వాళ్ళకు మాత్రమే ప్యాసింజర్ ఆటోలు అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. వీడియో మొత్తం నేను క్లారిటీ చెప్పడం జరిగింది. అయితే కనుక ఇంకొక అప్డేట్ వచ్చేసి ఇందులోనే కేవలం ఎస్సీ వాళ్ళకు మాత్రమే వ్యవసాయ పరికరాలు అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. వ్యవసాయ పరికరాలు సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే కనుక ఈ 1.5 లక్షల విలువైనటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటి 50% అంటే కనుక మనం 1.5 లక్షల విలువైన వస్తువులు 50%తో 50% సబ్సిడీతో ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి సేమ్ టు సేమ్ అలా అక్కడ ఎలా ఉందో ఆటోలు, ప్యాసింజర్ ఆటోలు ఎక్కడ అక్కడ ఎలా అయితే ఇస్తున్నారో ఇక్కడ కూడా అలాగనే ఇవ్వడం జరుగుతుంది. అది కేవలం ఎస్సీ వాళ్ళకి మాత్రమే. ఇందులో టోటల్గా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 2685 మంది ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. తర్వాత నెక్స్ట్ కేటగిరీలో ఇంకా ఎక్కువ శాతం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఎందుకంటే కనుక గతంలో కూడా మనకు టీడీపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు ఎక్కువ శాతం ఎస్సీ వాళ్ళ కేటగిరీకి ఇవ్వడం జరిగింది. ఎక్కువ శాతం కేటగిరీకి ఎస్సీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎక్కువ రుణాలు, సబ్సిడీ రుణాలు కావచ్చు, వ్యవసాయ పరికరాలు కావచ్చు, ఎక్కువ శాతం వాళ్ళకే ఇవ్వడం జరిగింది. లోటామీటర్ కానివ్వండి, కల్సిమీటర్ కానివ్వండి, ట్రాక్టర్లు కానివ్వండి, ఇటువంటివన్నీ ఎక్కువ శాతం ఎస్సీ వాళ్ళకే ఇవ్వడం జరిగింది. ఇంతకుముందుకు నేను ఫస్ట్ స్టార్టింగ్లో కూడా వీడియో చెప్పినాను, తొందరలో మనకు రాబోతున్నాయి అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడైతే రావడం జరిగింది వ్యవసాయ పరికరాల గురించి. కాబట్టి ఎక్కడే కానీ మిస్ కావద్దు దయచేసి, ఇంతకన్నా మంచి అవకాశం రాదు. ఎందుకంటే ఈ గవర్నమెంట్లో నేను నమ్మింది ఏదంటే కన్నా ఇదే, ఈ అవకాశం కోసమే. చాలామంది ఇటువంటి సబ్సిడీ రుణాలు అనేది గత గవర్నమెంట్లో లేవు. అది వచ్చేసి వ్యవసాయ పరికరాలు అయితే ఇచ్చినారు, అదేది గ్రూపుగా క్రియేట్ చేసి ఇచ్చినారు, ఇండివిజువల్గా ఇవ్వలేదు. మీరు బాగా గమనించినా లేదు, ఇండివిజువల్గా ఏ రైతుకి ఇవ్వలేదు, ఏ కేటగిరీకి ఇవ్వలేదు, ఈ గవర్నమెంట్లో ఇచ్చింది. ఇది ఒక్కటి నేను బాగా నమ్ముతున్నా. కాబట్టి ఎవరైనా అవకాశం ఉంటే కనుక అప్లై చేసుకోండి. 50%తో సబ్సిడీ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. ఓకేనా? ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే కనుక ఈ వ్యవసాయ పరికరాలకు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా పొలం కలిగి ఉండాలి. SC కేటగిరీలో 10 ఎకరాలు బిలో ఉండాలి. 2 వచ్చేసి రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవన్నీ కలిగి ఉండాలి. డ్రైవింగ్ లైసెన్స్ అవసరం లేదు ట్రాక్టర్కు. ఒకవేళ ట్రాక్టర్ ఖచ్చితంగా కలిగి ఉండాలి. వ్యవసాయ పరికరాలు తీసుకోవాలంటే ట్రాక్టర్ కలిగి ఉండాలి. ట్రాక్టర్ ఆర్సీ మీరు సబ్మిట్ చేయాలి. మీరు ఎలా అప్లై చేసుకోవాలి కదా అని చెప్పేసి మన సైట్ ఓపెన్ అయిన తర్వాత నేను డీడీ ఏ విధంగా కట్టాలి కదా అని చెప్పేసి నేను క్లారిటీ చెప్తాను. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.